హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు మన డాట్ ఏ సిస్టంలో ఉన్నటువంటి ఇన్కమ్ ప్లాన్ గురించి మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. సో ప్రీవియస్ వీడియోలో సో మీకు మన హెల్తీక్ ప్రైమ్ మెంబర్షిప్ అనేది ఏ విధంగా యూజ్ అవుతుంది, హాస్పిటల్లో ఏ విధంగా డిస్కౌంట్ వస్తుంది, అండ్ అదేవిధంగా మన కంపెనీలో ఉన్నటువంటి ప్రోడక్ట్స్ మనకు ఏ విధంగా యూజ్ అవుతుంది అనేది ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అండ్ దాంతోపాటు మన కంపెనీలో ఉన్నటువంటి ఇన్కమ్ ప్లాన్ ఏదైతే ఉందో అది క్లియర్గా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. సో హెల్తీక్ కంపెనీకి సంబంధించినటువంటి అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు తెలియాలంటే ఈ ఛానల్ ఏదైతే ఉందో యూట్యూబ్ ఛానల్, దీన్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, సో రైట్ సార్, మీరు ఒకటి ఫైవ్ టూ ఫైవ్ జీరోతో రిజిస్టర్ అయిపోయారు అండ్ అదేవిధంగా సిక్స్ త్రిబుల్ నైన్తో రిజిస్టర్ అయిపోయారు. మీకు నచ్చినటువంటి ప్రోడక్ట్ అనేది పర్చేజ్ చేశారు. సో ఎప్పుడైతే పర్చేజ్ చేశారో మీకు సంబంధించినటువంటి ప్రైమ్ మెంబర్షిప్ డిజిటల్ కార్డ్ అనేది మీకు రావడం జరిగింది. మీరు ఎప్పుడు హాస్పిటల్ వెళ్ళినా కూడా మీకు డిస్కౌంట్ అనేది వచ్చేస్తుంది. అండ్ అదేవిధంగా ఈ కంపెనీలో కనుక మీరు వర్క్ చేస్తే, వర్క్ చేయాలని కండిషన్ అనేది ఏం లేదు. వర్క్ చేస్తే ఇన్కమ్ వస్తుంది. వర్క్ చేయకపోతే మన ప్రైమ్ మెంబర్షిప్ కార్డు మనకు మనకు యూజ్ అవుతుంది, మన ఫ్యామిలీలో ఆరుగురికి యూజ్ అవుతుంది. సో దీంట్లో కనుక వర్క్ చేస్తే మనకు ఒక ఆరు రకాల ఇన్కమ్స్ అనేటివి రావడం జరుగుతుంది. అందులో నెంబర్ వన్ వచ్చేసి prime incentive, and number two వచ్చేసి గ్రూప్ ఇన్సెంటివ్, నెంబర్ త్రీ వచ్చేసి మెంటర్ బోనస్, అండ్ నెక్స్ట్ వచ్చేసి rewards and royalty and vacations. So ఈ విధంగా మనకు ఒక ఆరు రకాల ఇన్కమ్స్ అనేది రావడం జరుగుతుంది. సో ఏ విధంగా వస్తుంది ఏందనేది క్లియర్గా ఒక్కొక్కటి మనం చూద్దాం. So right sir, so number one వచ్చేసి ప్రైమ్ ఇన్సెంటివ్. ఇక్కడ మీరు ఎప్పుడైతే మన కంపెనీలో హెల్తీక్ ప్రైమ్ మెంబర్షిప్ తీసుకున్నారో మీరు వన్ ఆఫ్ the executive లాగా మీరు వర్క్ చేయొచ్చు. ఓకే, మీరు ఎప్పుడైతే దీంట్లో ఎగ్జిక్యూటివ్ ర్యాంక్ వచ్చేసిందో సార్, సో దీంట్లో వచ్చేసి మీది Aadhaar card, PAN card, bank details అనేది కేవైసీ డీటెయిల్స్ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. సో ఎప్పుడైతే సబ్మిట్ చేశారో మీ ఐడి అనేది యాక్టివేషన్ అవుతుంది. అండ్ అదేవిధంగా మీరు సార్ ఒక ఫ్యామిలీకి ఈ విధంగా మీరు ప్రైమ్ మెంబర్షిప్ అనేది ఇచ్చారు ఫైవ్ టూ ఫైవ్ జీరోతోని. సో వాళ్ళకి మన నష్టం ఉందా? సేమ్ వాళ్ళకు కూడా ఒక సెవెన్ థౌజండ్ వర్త్ ప్రోడక్ట్ వస్తుంది. అదేవిధంగా మన హెల్త్కి ప్రైమ్ మెంబర్షిప్ కార్డు వస్తుంది. వాళ్ళు ఎప్పుడు హాస్పిటల్ వెళ్ళినా కూడా వాళ్ళకు డిస్కౌంట్ అనేది రావడం జరుగుతుంది. సో మనము ఒక ఫ్యామిలీకి ప్రైమ్ మెంబర్షిప్ ఇవ్వడం వల్ల వాళ్ళు మన వల్ల నష్టపోతారా? లేదు. ఓకే, వాళ్ళు ఎప్పటికీ హాస్పిటల్ వెళ్ళినా కూడా వాళ్ళు బెనిఫిట్ అనేది పొందుతారు. రైట్ సార్, సో ఈ విధంగా మీరు ఒక ఫ్యామిలీకి ప్రైమ్ మెంబర్షిప్ ఇవ్వగానే కంపెనీ మీ అకౌంట్లో థౌజండ్ రూపీస్ క్రెడిట్ చేస్తుంది. అండ్ అదేవిధంగా రెండో ఫ్యామిలీకి రిఫర్ చేశారు, మళ్ళీ థౌజండ్ రూపీస్ మీ అకౌంట్లో క్రెడిట్ అవుతుంది. మళ్ళీ మూడో ఫ్యామిలీకి ఇచ్చారు, మళ్ళీ థౌజండ్ రూపీస్, మళ్ళీ నాలుగో ఫ్యామిలీకి ఇచ్చారు. ఇట్లా మీరు అన్లిమిటెడ్ ఎన్ని ఫ్యామిలీస్కైనా ఇవ్వచ్చు సార్. మీరు ఎన్ని ఫ్యామిలీస్కి మన ప్రైమ్ మెంబర్షిప్ అనేది ఇస్తారో అన్ని ఫ్యామిలీస్ నుంచి మీకు థౌజండ్ థౌజండ్ రూపీస్ అనేది మీ అకౌంట్లో క్రియేట్ అవుతుంది.
ఓకే, సో ఈ విధంగా సార్ మీరు మీ మొబైల్ నెంబర్ తీసి చూస్తే ఒక ఐదు వందల నుంచి వెయ్యి కాంటాక్ట్స్ ఉంటాయి. ఈ విధంగా వారానికి ఒక ఐదు కుటుంబాలకు మీరు ఈ ప్రైమ్ మెంబర్షిప్ అనేది రిఫర్ చేసినా కూడా ఐదు ఇంటూ వెయ్యి రూపాయల చొప్పున వారానికి ఒక ఇరవై వేల ఇన్కమ్ అనేది వస్తుంది. ఇంటూ నాలుగు వారాలు వేసుకుంటే నెలకొక ఇరవై వేల రూపాయల వరకు ఇన్కమ్ అనేది వస్తుంది. సో వారానికి మీరు ఒక పది కుటుంబాలకు ఇచ్చారు, పది ఇంటూ వెయ్యి చొప్పున వారానికి పదివేలు వస్తుంది. ఇంటూ నాలుగు వారాలు వేసుకుంటే నెలకు ఒక నలభై వేల రూపాయలు సైడ్ ఇన్కమ్ మనకి. ఓకే, సో ఇది five two five zero card కనుక మనం రిఫర్ చేసేస్తే. అండ్ అదేవిధంగా దీంట్లో వచ్చేసి సిక్స్ త్రిబుల్ నైన్ కార్డు కూడా ఉంది, ప్రైమ్ మెంబర్షిప్ అంటే వన్ మంత్ ప్యాకేజ్కి సంబంధించినటువంటి ప్రోడక్ట్. సిక్స్ త్రిబుల్ నైన్తో కనుక మీరు రిఫర్ చేశారంటే మొదటి ఫ్యామిలీకి రిఫర్ చేయగానే థౌజండ్ రూపీస్ వస్తుంది. అదేవిధంగా రెండో ఫ్యామిలీకి రిఫర్ చేయగానే ఇక్కడ రెండు వేలు వస్తుంది. సో మొదటి ఫ్యామిలీ మీకు థౌజండ్ వచ్చింది, అదేవిధంగా రెండో ఫ్యామిలీకి వెళ్ళి టూ థౌజండ్ వచ్చేస్తుంది. అండ్ అదేవిధంగా మూడో ఫ్యామిలీకి రిఫర్ చేశారు, మళ్ళీ ఇక్కడ త్రీ థౌజండ్ వస్తుంది. అంటే మీరు కనుక సిక్స్ త్రిబుల్ నైన్తో కనుక రిజిస్టర్ అయిపోయి ఒక ముగ్గురిని సిక్స్ త్రిబుల్ నైన్తో కనుక రిజిస్టర్ చేపిస్తే, ప్రైమ్ మెంబర్షిప్ ఇప్పిస్తే ఇక్కడ మీకు ఆరు వేల రూపాయల ఇన్కమ్ అనేది మీ అకౌంట్లో క్రియేట్ అవుతుంది. సో మళ్ళీ మూడు ఫ్యామిలీస్కి ఇచ్చారు. ఓకే, మళ్ళీ థౌజండ్ వస్తుంది, రెండో ఫ్యామిలీకి మళ్ళీ థౌజండ్ టూ థౌజండ్ వస్తుంది, మళ్ళీ నెక్స్ట్ ఫ్యామిలీ మీకు మళ్ళీ త్రీ థౌజండ్ వస్తుంది. సో మళ్ళీ ఇంకో త్రీ థౌ త్రీ ఫ్యామిలీస్కి ఇచ్చారు. ఓకే, మళ్ళీ thousand two thousand three thousand, ఈ విధంగా ఎవ్రీ త్రీ ఫ్యామిలీస్ మీదకి వెళ్ళి సిక్స్ థౌజండ్ ఇన్కమ్ అనేది మీ అకౌంట్లో క్రెడిట్ అవుతుంది. ఓకే, సో ఇది వచ్చేసి ప్రైమ్ ఇన్సెంటివ్ అన్నమాట, నెంబర్ వన్ ఇన్కమ్. కంపెనీ ఏమంటుందంటే ఈ ప్రైమ్ ఇన్సెంటివ్ అనేది ఏ విధంగా అయితే తీసుకుంటున్నారో అదేవిధంగా గ్రూప్ ఇన్సెంటివ్కి కూడా తీసుకోండి, ఒక టీం వర్క్ చేయించండి. మీ లోపల ఎవరైతే టీం వర్క్ చేయడానికి ఎగ్జిక్యూటివ్స్ వస్తారో వాళ్ళతోనే టీం వర్క్ చేయించండి, వాళ్ళ మీద నుంచి మీకు గ్రూప్ ఇన్సెంటివ్ కూడా వస్తుంది. అంటే మీరు ఎవరికైతే ప్రైమ్ మెంబర్షిప్ ఇస్తున్నారో వాళ్ళు కూడా వాళ్ళకి తెలిసిన ఫ్యామిలీస్కి ఇవ్వడానికి అవకాశం ఉంది కదా. ఎస్, ఉన్నది. వాళ్ళు ఎప్పుడైతే వేరే ఫ్యామిలీస్కి ఇస్తారో వాళ్ళ ఇన్కమ్ వాళ్ళు తీసుకుంటూ మనకు కూడా వాళ్ళు చేసిన టర్న్ ఓవర్ పైన ఇన్కమ్ అనేది వస్తుంది. సో ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మీకు A group, B group, C group అని మూడు గ్రూప్స్ ఉంటాయన్నమాట మీకు టీం వర్క్ చేయడానికి. మీరు ఏ గ్రూప్లో కొంతమంది కుటుంబాలకు ప్రైమ్ మెంబర్షిప్ ఇచ్చారు, బి గ్రూప్లో అండ్ సి గ్రూప్లో కొంతమంది కుటుంబాలకు ఇచ్చారు అనుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్ ఏలో ఒక ఎగ్జిక్యూటివ్కి ఇచ్చారు, బిలో ఒక ఎగ్జిక్యూటివ్, అదేవిధంగా సిలో ఒక ఎగ్జిక్యూటివ్. మూడు గ్రూప్లో ప్రతి ఒక్క గ్రూప్ నుంచి ఎగ్జిక్యూటివ్స్కి మన ప్రైమ్ మెంబర్షిప్ అనేది ఇచ్చారు. వీళ్ళు ఏదైతే టర్న్ ఓవర్ చేస్తారో వాళ్ళ ఇన్కమ్ వాళ్ళకి ఇచ్చుకుంటూ కంపెనీ మీ అకౌంట్లో కూడా ఇన్కమ్ అనేది క్రెడిట్ చేస్తుంది. దాన్ని గ్రూప్ ఇన్సెంటివ్ ఇన్కమ్ అనేది అంటారన్నమాట. ఓకే, సో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ మొదటి వ్యక్తి ఎవరైతే ఎగ్జిక్యూటివ్ ఉన్నారో ఇతను ఏం చేశాడంటే అతను ఒక నెల మొత్తంలో ఒక ముప్పై కుటుంబాలకు ప్రైమ్ మెంబర్షిప్ ఇచ్చాడు అనుకుందాం. ముప్పై ఇంటూ వెయ్యి రూపాయల చొప్పున ముప్పై వేలు సంపాదించాడు. వీళ్ళు ఎన్నైతే ప్రైమ్ మెంబర్షిప్ సేల్ చేస్తారో ప్రతి ఒక్క ప్రైమ్ మెంబర్షిప్ పైన మీకు పది పది పాయింట్స్, టెన్ టెన్ పాయింట్స్ అనేది యాడ్ అవుతుందన్నమాట.
ఒక ప్రైమ్ మెంబర్షిప్ సేల్ అయిందంటే మీకు పైన టెన్ పాయింట్స్ యాడ్ అవుతాయి అన్నమాట. సో ఇతను ముప్పై కుటుంబాలకు ప్రైమ్ మెంబర్షిప్ ఇచ్చాడు కాబట్టి ముప్పై ఇంటూ పది చొప్పున మీకు మూడు వందల పాయింట్స్ రావడం జరుగుతుంది. అండ్ అవే అదేవిధంగా బ్రీ బి గ్రూప్లో ఉన్నటువంటి ఎగ్జిక్యూటివ్ ఎవరైతే ఉన్నారో ఇతను ఏం చేశాడంటే ఒక నలభై కుటుంబాలకు ప్రైమ్ మెంబర్షిప్ అనేది ఇచ్చాడు. నలభై వేల ఇన్కమ్ అనేది తీసుకున్నాడు. మీకు నలభై ఇంటూ పది చొప్పున నాలుగు వందల పాయింట్స్ యాడ్ అవుతాయి. అండ్ అదేవిధంగా సి గ్రూప్లో ఉన్నటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఇతను ఒక యాభై కుటుంబాలకు ప్రైమ్ మెంబర్షిప్ అనేది ఇచ్చాడు అనుకుందాం. యాభై ఇంటూ పది చొప్పున సారీ యాభై ఇంటూ వెయ్యి చొప్పున యాభై వేల ఇన్కమ్ అనేది తీసుకున్నాడు. మీకు యాభై ఇంటూ పది చొప్పున ఐదు వందల పాయింట్స్ అనేది యాడ్ అవుతుందన్నమాట. సో ఇప్పుడు టోటల్ టర్న్ ఓవర్ మీకు వచ్చేసి ఏ గ్రూప్లో మూడు వందల పాయింట్స్ వచ్చినాయి, బి గ్రూప్లో వచ్చేసి నాలుగు వందల పాయింట్స్ వచ్చినాయి, సి గ్రూప్లో వచ్చేసి ఐదు వందల పాయింట్స్ రావడం జరిగింది. సో కంపెనీ ఏం చేస్తుందంటే ఈ మూడిట్లలో హయ్యెస్ట్ టర్న్ ఓవర్ దేంట్లో అయితే జరిగిందో దాన్ని బేస్ చేసుకొని మిగతా రెండు గ్రూప్లలోకి వెళ్ళి ఇన్కమ్ అనేది మీ అకౌంట్లో క్రెడిట్ చేస్తుంది. సో ఇక్కడ హయ్యెస్ట్ టర్న్ ఓవర్ దేంట్లో జరిగింది? సి గ్రూప్లో జరిగింది. సో సితో క్యాల్కులేషన్ చేసి మీకు ఏలో ఇన్కమ్ ఇస్తుంది అండ్ అదేవిధంగా సితో క్యాల్కులేషన్ చేసి బిలో ఇస్తుంది. రెండు గ్రూపులలోకి వెళ్ళి ఇన్కమ్ అనేది మీ అకౌంట్లో క్రియేట్ చేస్తుంది అనమాట. సో సిలో ఎన్ని పాయింట్స్ వచ్చాయి సార్? ఫైవ్ హండ్రెడ్ పాయింట్స్ వచ్చాయి. ఏలో ఎన్ని వచ్చాయి? త్రీ హండ్రెడ్ పాయింట్స్ వచ్చాయి. So five hundred is to three hundred ఏదైతే తక్కువ ఉంటుందో మన దాంట్లో ఒక పాయింట్ వాల్యూ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్. ఓకే, సో ఎక్కువ ఉన్న దాంతో తక్కువ ఉన్నదాన్ని క్యాల్కులేషన్ చేస్తుంది కాబట్టి three hundred into fifty rupees చొప్పున ఇక్కడ మీకు ఫిఫ్టీన్ థౌజండ్ వస్తుంది. అండ్ రెండవది వచ్చేసి సి is to be. సిలో ఎన్ని వచ్చినాయి ఇక్కడ పాయింట్స్? ఫైవ్ ఫైవ్ హండ్రెడ్ వచ్చేసినాయి. బిలో ఎన్ని వచ్చినాయి? ఫోర్ హండ్రెడ్ వచ్చినాయి. So five hundred is to four hundred ఇక్కడ. సో మీకు మొదటి గ్రూప్ మీదకి వెళ్ళి three hundred into fifty rupees చొప్పున ఫిఫ్టీన్ థౌజండ్ వస్తుంది. అండ్ అదేవిధంగా రెండవ గ్రూప్ నుంచి four hundred into fifty rupees చొప్పున ఇక్కడ ట్వంటీ థౌజండ్ వస్తుంది అనమాట. టోటల్గా వచ్చేసి మీకు థర్టీ ఫైవ్ థౌజండ్ అనేది మీ అకౌంట్లో క్రెడిట్ అవుతుంది. అంటే ఇక్కడ మీ టీం వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఇన్కమ్ వాళ్ళకి ఇచ్చుకుంటూ వాళ్ళు చేసిన టర్న్ ఓవర్ పైన మీకు కూడా ఇన్కమ్ ఇస్తుంది. That is group turn over అన్నమాట. అండ్ అదేవిధంగా రేపటి రోజు మీకు ఏ గ్రూప్లో పనిచేసేటటువంటి టీం ఒక ట్వెల్వ్ మెంబర్స్ వచ్చారు, బి గ్రూప్లో ఒక టెన్ మెంబర్స్ వచ్చారు, సి గ్రూప్లో ఒక టెన్ మెంబర్స్ వచ్చారు. వీళ్ళందరికీ అందరు పనిచేస్తేనే ఇన్కమ్ వస్తుంది కండిషన్ అనేది ఏం లేదు. ఈ పది మందిలో తొమ్మిది మంది ఆగిపోయి ఒక్కరు పనిచేసినా వస్తుంది. ఈ పన్నెండు మందిలో ఒక్కరు వర్క్ చేసి మిగతా అందరూ ఆగిపోయినా కూడా ఇన్కమ్ అనేది మీకు జనరేట్ అవుతుంది. ఓకే, సో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఏ గ్రూప్లో ఉన్నటువంటి పన్నెండు మంది ఒక అరవై ఫ్యామిలీలకు ప్రైమ్ మెంబర్షిప్ అనేది ఇచ్చారనుకుందాం. అరవై వేలు సంపాదించారు వాళ్ళందరూ కలిసి. మీకు అరవై ఇంటూ పది చొప్పున ఆరు వందల పాయింట్స్ రావడం జరుగుతుంది.
అండ్ అదేవిధంగా బి గ్రూప్లో ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కలిసి ఒక నలభై ఫ్యామిలీస్కి ప్రైమ్ మెంబర్షిప్ అనేది ఇచ్చారనుకుందాం. ఓకే, సో నలభై ఇంటూ పది చొప్పున మీకు నాలుగు వందల పాయింట్స్ అనేది ఇక్కడ యాడ్ అవ్వడం జరుగుతుంది. అండ్ అదేవిధంగా సి గ్రూప్లో ఉన్నటువంటి టెన్ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కలిసి ఒక యాభై కుటుంబాలకు ప్రైమ్ మెంబర్షిప్ అనేది ఇచ్చారనుకుందాం. యాభై ఇంటూ పది చొప్పున ఐదు వందల పాయింట్స్ యాడ్ అవ్వడం జరుగుతుంది. ఓకే, సో ఇక్కడ మీకు ఏ గ్రూప్లో వచ్చేసి ఆరు వందల పాయింట్స్ వచ్చాయి, బి గ్రూప్లో వచ్చేసి నాలుగు వందలు, సి గ్రూప్లో వచ్చేసి ఐదు వందలు. సో ఎక్కువ ఉన్న దాంతో తక్కువ ఉన్నదాన్ని క్యాల్కులేషన్ చేసి మిగతా రెండు గ్రూపులలోకి వెళ్ళి ఇన్కమ్ అనేది ఇస్తుందన్నమాట. సో ఏ గ్రూప్లో ఆరు వందల పాయింట్స్, బి గ్రూప్లో నాలుగు వందలు, సి గ్రూప్లో ఐదు వందలు. ఏ గ్రూప్లో హయ్యెస్ట్ పాయింట్స్ రావడం జరుగుతుంది. ఏతోని క్యాల్కులేషన్ చేసి బిలో ఇస్తుంది, మళ్ళీ ఏతోని క్యాల్కులేషన్ చేసి సిలో ఇస్తుంది. So A is to B, A is to C. ఏలో ఎన్ని పాయింట్స్ వచ్చాయి? ఆరు వందలు వచ్చాయి. బిలో ఎన్ని వచ్చాయి? నాలుగు వందలు వచ్చాయి. మళ్ళీ next A is to C, ఏలో ఎన్ని వచ్చాయి? ఆరు వందలు వచ్చాయి. సిలో ఎన్ని వచ్చాయి? ఐదు వందలు వచ్చాయి. ఓకే, సో ఇక్కడ six hundred is to four హండ్రెడ్కి మీకు four hundred into fifty rupees చొప్పున ఇక్కడ ట్వంటీ థౌసండ్ మీ అకౌంట్లో క్రెడిట్ అవుతుంది. అండ్ రెండవ గ్రూప్ మీదకి వెళ్ళి A is to C, so ఆరు వందలు is to ఐదు వందలు, ఐదు వందలు ఇంటూ యాభై రూపాయల చొప్పున ఇరవై ఐదు వేలు మీ అకౌంట్లో క్రియేట్ అవుతుంది. సో టోటల్గా వచ్చేసి ఇరవై వేలు ప్లస్ ఇరవై ఐదు వేలు నలభై ఐదు వేల రూపాయలు మీ అకౌంట్లో క్రెడిట్ అవ్వడం జరుగుతుంది మీ టీం వాళ్ళు చేసిన టర్న్ ఓవర్ పైన. Okay, so that is men group incentive అన్నమాట. అండ్ థర్డ్ ఇన్కమ్ వచ్చేసి, సో ఈ విధంగా అన్లిమిటెడ్ డెప్త్లో మీకు గ్రూప్ ఇన్సెంటివ్ అనేది ఎన్నో లెవెల్లో సేల్ అనేది జరిగినా కూడా మీకు అకౌంట్లో క్రియేట్ అనేది అవుతుంది. ఇది లిమిటెడ్ స్టేజ్ వరకే వస్తుంది, ఆ తర్వాత రాదు అనేది ఏం లేదు. అన్లిమిటెడ్ డెప్త్లో ఎంత ఏ స్టేజ్లో సేల్ అనేది జరిగినా కూడా మీ అకౌంట్లో ఇన్కమ్ అనేది క్రియేట్ అవుతుంది. Okay, and next next income వచ్చేసి థర్డ్ ఇన్కమ్ వచ్చేసి మెంటర్ బోనస్. ఈ మెంటర్ బోనస్ అంటే ఏంటంటే మనం సొంతంగా ఈ సిస్టమ్కి ఎంతమందిని అయితే ఇంట్రడ్యూస్ చేస్తామో వాళ్ళు ఏదైతే ఈ కంపెనీలో ఇన్కమ్ అనేది ఎర్నింగ్ చేస్తారో వాళ్ళను ఇంట్రడ్యూస్ చేసినందుకు గాను కంపెనీ వాళ్ళ ఇన్కమ్ వాళ్ళకి ఇచ్చుకుంటూ వాళ్ళు ఎర్నింగ్ చేసిన దానిపైన ట్వంటీ పర్సెంట్ మెంటర్ బోనస్ అనేది మన అకౌంట్లో క్రియేట్ అనేది చేస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, మీరు నన్ను ఇంట్రడ్యూస్ చేశారు, నేను ఈ కంపెనీలో ఒక యాభై వేలు సంపాదిస్తున్నా ఎవ్రీ మంత్. యాభై వేలలో ట్వంటీ పర్సెంట్ అంటే ఎంత? That is ten thousand. మీరు ఏం చేసినా చేయకపోయినా మీ అకౌంట్లో టెన్ థౌసండ్ అనేది కంపెనీ క్రెడిట్ చేసేస్తుంది. నేను నెలకు ఒక లక్ష రూపాయలు సంపాదిస్తున్నా, లక్షలో ట్వంటీ పర్సెంట్ అంటే ఎంత? ఇరవై వేలు. ఆ ఇరవై వేలు మీకు ఎవ్రీ మంత్ మీ అకౌంట్లో క్రెడిట్ అవుతుంది. దాన్ని మెంటర్ బోనస్ అంటారు అన్నమాట. సో ఈ విధంగా మీరు ఒక్కరినో ఇద్దరినో ఒక ఐదుగురునో ఆరుగురునో మీకు తెలిసినటువంటి అన్ అన్ఎంప్లాయ్మెంట్ యూత్ను కావచ్చు, లేకపోతే ఫ్యామిలీ మెంబర్స్ను కావచ్చు ఇంట్రడ్యూస్ చేశారు. దీంట్లో ఒకరు ఇరవై వేలు, ఒకరు ముప్పై వేలు, ఒకరు యాభై వేలు, ఒకరు డెబ్బై వేలు, వీళ్ళందరూ కలిసి ఒక మూడు లక్షలు సంపాదించారు అనుకుందాం. మీరు ఇంట్రడ్యూస్ చేసిన పర్సన్స్ అందరూ కూడా మూడు లక్షల్లో ట్వంటీ పర్సెంట్ అంటే ఎంత? That is sixty thousand. మీకు గ్రూప్ ఇన్సెంటివ్తో పాటు మీరు ఇంట్రొడ్యూస్ చేసిన టీం మెంబర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఏదైతే ఎర్నింగ్ చేస్తారో వాళ్ళు ఎర్నింగ్ చేసే దానిపైన ట్వంటీ పర్సెంట్ మెంటర్ బోనస్ అనేది మీ అకౌంట్లో క్రియేట్ అవుతుంది. మూడు లక్షలలో ఇరవై పర్సెంట్ అంటే అరవై వేలు మీ అకౌంట్లో క్రెడిట్ అవుతుంది. ఇది మెంటర్ బోనస్ అన్నమాట. అండ్ ఈ సిస్టంలో మనం ఎందుకు వర్క్ చేయొచ్చు అంటే సార్, మనం ఏ జాబ్ చేసినా, ఏ ప్రైవేట్ జాబ్ చేసినా కూడా దాంట్లో రిటైర్మెంట్ అనేది ఉండదు. సో ఈ కంపెనీలో ఏంటంటే ఒక స్టేజ్ దాకా చేసిన తర్వాత రిటైర్మెంట్ అనేది ఉంటుంది. రిటైర్మెంట్ అయిపోయిన తర్వాత కంపెనీ మనకు ఎవ్రీ మంత్ రాయల్టీ అనేది మనకు జనరేషన్ వైజ్గా మనకు ఐదు జనరేషన్లు ఇవ్వడం జరుగుతుంది. ఓకే, సో ఇక్కడ మీకు A group, B group, C group ఈ విధంగా మూడు గ్రూప్స్ రన్ అవుతున్నాయి కదా. ఈ మూడు గ్రూప్స్లో మీ టీం మెంబర్స్ ఏదైతే పాయింట్స్ చేస్తూ ఉంటారో రెగ్యులర్గా ఆ పాయింట్స్ అనేది ప్రతి ఒక్క గ్రూప్ నుంచి, ఎవ్రీ గ్రూప్ నుంచి ఒక పది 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 పాయింట్స్ ఎప్పుడైతే మనకు కంప్లీట్ అయిపోతాయో, అంటే ఏ గ్రూప్లో ఒక ఫ్యామిలీ, బి గ్రూప్లో ఒక ఫ్యామిలీ, సి గ్రూప్లో ఒక ఫ్యామిలీ, ఒక్కొక్క ఫ్యామిలీని ఇంట్రడ్యూస్ చేసేస్తే అప్పుడు మనల్ని మన టీంలో టర్న్ ఓవర్ జరిగితే మనల్ని ఛాంపియన్ అంటారు అన్నమాట. ఈ ఛాంపియన్ అనే ర్యాంక్ ఎవరైతే అచీవ్ చేస్తారో వీళ్ళు ఒక రోజుకు ఐదు వేల వరకు సంపాదించుకునేటటువంటి అవకాశం అనేది కంపెనీ కల్పిస్తుంది. ఇన్కమ్ అనేది ఒక రోజుకు ఐదు వేల వరకు తీసుకోవచ్చు. లేదు అంటే ఎన్ని రెండు గ్రూపులలో, ఎన్ని టూ గ్రూప్స్లలో ఒక పదిహేను పదిహేను పాయింట్స్ అనేది కంప్లీట్ అయిపోతే ఛాంపియన్ అనే ర్యాంక్ అనేది ఇస్తుందన్నమాట. నెక్స్ట్ ప్రతి ఒక్క గ్రూప్ నుంచి ఎప్పుడైతే పాయింట్స్ పెరుగుతూ పెరుగుతూ వంద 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 మూడు గ్రూపులలో ఈచ్ గ్రూప్ నుంచి హండ్రెడ్ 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 ఎప్పుడైతే కంప్లీట్ అయిపోతాయో అప్పుడు మిమ్మల్ని మేనేజర్ అంటారు అన్నమాట. మేనేజర్ అనే ర్యాంక్ ఎప్పుడైతే కంప్లీట్ చేస్తారో ఒక రోజుకు మీకు ఆదాయ పరిమితి అనేది పెంచుతుందన్నమాట. ఒక రోజుకు పదివేల వరకు తీసుకునేటటువంటి స్థాయి అనేది పెంచుతుంది. ఒక రోజుకు పదివేల వరకు తీసుకోవచ్చు. ఈ మేనేజర్ ర్యాంక్ రావాలంటే ప్రతి ఒక్క గ్రూప్ నుంచి మూడు గ్రూపులలో వంద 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 పాయింట్స్ అన్న కంప్లీట్ చేయాలి. లేదంటే ఎనీ టూ గ్రూప్స్, రెండు గ్రూపులలో నూట యాభై నూట యాభై పాయింట్స్ అన్న కంప్లీట్ చేయాలి. ఓకే, థర్డ్ వచ్చేసి ప్రతి ఒక్క గ్రూప్ నుంచి ఎప్పుడైతే వెయ్యి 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 పాయింట్స్ ఎప్పుడైతే కంప్లీట్ అయిపోతాయో అప్పుడు మిమ్మల్ని ఈ కంపెనీలో నేషనల్ డైరెక్టర్ అంటారు అన్నమాట. ఎప్పుడైతే మీరు నేషనల్ డైరెక్టర్ అనే ర్యాంక్ అచీవ్ చేశారో ఇక్కడ మీకు ఇన్కమ్తో పాటు ఒక ఇరవై ఐదు వేల క్యాష్ రివార్డ్ అనేది మీ అకౌంట్లో క్రియేట్ చేస్తుంది కంపెనీ. ప్లస్ దాంతోపాటు ఒక రోజుకు పదిహేను వేల వరకు సంపాదించుకునేటటువంటి ఇన్కమ్ లిమిటేషన్ అనేది పెంచుతుందన్నమాట. ఒక రోజుకు పదిహేను వేల వరకు తీసుకోవచ్చు మీ టీంలో జరిగే టర్నోవర్ పైన. సో ఈ నేషనల్ డైరెక్టర్ అచీవ్ కావాలంటే ప్రతి ఒక్క గ్రూప్ నుంచి వెయ్యి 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 పాయింట్స్ అనేది కంప్లీట్ చేసి ఉండాలి. లేదు అంటే ఎనీ టూ గ్రూప్స్, రెండు గ్రూపులలో పదిహేను వందలు పదిహేను వందల పాయింట్స్ అయినా కంప్లీట్ చేసి ఉండాలి. ఓకే, అండ్ నెక్స్ట్ వచ్చేసి ప్రతి ఒక్క గ్రూప్ నుంచి ఎప్పుడైతే పదివేలు పదివేలు పదివేల పాయింట్స్ కంప్లీట్ అయిపోతాయో అప్పుడు మిమ్మల్ని ఇంటర్నేషనల్ డైరెక్టర్ అంటారు అన్నమాట. ఇంటర్నేషనల్ డైరెక్టర్ అనే ర్యాంక్ ఎప్పుడైతే మీరు కంప్లీట్ చేస్తారో అప్పుడు మీకు ఇన్కమ్తో పాటు ఒక లక్ష ఇరవై ఐదు వేల చెక్ అనేది మీకు గిఫ్ట్గా ఇస్తుంది కంపెనీ. ప్లస్ దాంతోపాటు ఒక రోజుకు ముప్పై వేల వరకు సంపాదించుకునేటటువంటి ఇన్కమ్ అనేది సంపాదించేటటువంటి ఎలిజిబిలిటీ అనేది సాధిస్తారు మీరు. ఈ ఇంటర్నేషనల్ డైరెక్టర్ ర్యాంక్ అచీవ్ అవ్వాలంటే ప్రతి ఒక్క గ్రూప్ నుంచి పదివేలు పదివేలు పదివేల పాయింట్స్ అయినా ఉండాలి. లేదు అంటే ఎనీ టూ గ్రూప్స్, రెండు గ్రూపులలో పదిహేను వేలు పదిహేను వేల పాయింట్స్ అయినా ఉండాలి. అండ్ లాస్ట్ వచ్చేసి ప్రతి ఒక్క గ్రూప్ నుంచి యాభై వేలు యాభై వేలు యాభై వేలు ఎప్పుడైతే కంప్లీట్ అయిపోతాయో అప్పుడు మిమ్మల్ని ఈ కంపెనీలో గ్లోబల్ ప్రెసిడెంట్ అంటారన్నమాట. గ్లోబల్ ప్రెసిడెంట్ కంప్లీట్ చేసిన వాళ్ళకి ఇన్కమ్తో పాటు ఒక పది లక్షల చెక్ అనేది గిఫ్ట్ ఇస్తుంది కంపెనీ. ప్లస్ దాంతోపాటు ఒక రోజుకు మీరు యాభై వేల వరకు సంపాదించుకునేటటువంటి అర్హత సాధిస్తారు. ఈ గ్లోబల్ ప్రెసిడెంట్ ర్యాంక్ ఎవరైతే అచీవ్ చేస్తారో వాళ్ళకు పది లక్షల చెక్కుతో పాటు ఒక రోజుకు యాభై వేలు సంపాదించేటటువంటి ఆపర్చునిటీ కంపెనీ ఇస్తుంది. రైట్ సార్, ఇక్కడ ఈ గ్లోబల్ ప్రెసిడెంట్ ర్యాంక్ అనేది కంప్లీట్ అవ్వాలంటే ప్రతి ఒక్క గ్రూప్ నుంచి యాభై వేల పాయింట్స్ అయినా ఉండాలి. లేదంటే ఎనీ టూ గ్రూప్స్, రెండు గ్రూపులు, అది ఏ కావచ్చు, బి కావచ్చు, లేదంటే ఏసీ కావచ్చు, లేదంటే బీసీ కావచ్చు, ఏదైనా రెండు గ్రూపుల నుంచి డెబ్బై ఐదు వేలు డెబ్బై ఐదు వేల పాయింట్స్ ఎనీ టూ గ్రూప్స్లో ఉన్నా కూడా మీకు గ్లోబల్ ప్రెసిడెంట్ అనే ర్యాంక్ అనేది ఇస్తుంది. ఎవరైతే ఈ గ్లోబల్ ప్రెసిడెంట్ అనే ర్యాంక్ అచీవ్ చేస్తారో వాళ్ళు మన కంపెనీలో రిటైర్మెంట్ అనేది సాధిస్తారు. ఓకే, రిటైర్మెంట్ అయిన వాళ్ళకు కంపెనీ రాయల్టీ అనేది ఇస్తుంది. ఏ విధంగా ఇస్తుందంటే, సో కంపెనీలో జరిగే టోటల్ టర్నోవర్ పైన, కంపెనీకి వరల్డ్ మొత్తంలో జరిగే ప్రోడక్ట్ టర్నోవర్ పైన, మన సొంత వెల్నెస్ సెంటర్స్ టర్నోవర్ పైన, నెక్స్ట్ రాబోయే కాలంలో ఫార్మా మెడిసిన్ టర్నోవర్ పైన, సో ప్రతి ఒక్క కంపెనీ ప్రోడక్ట్ టర్నోవర్ ఎక్కడెక్కడైతే జరుగుతుందో ఆ టర్నోవర్ పైన ఎవ్రీ మంత్ వచ్చేసి మనకు నెలకు ఒక లక్ష రూపాయల నుండి పది లక్షల మధ్యలో రాయల్టీ అనేది ఇస్తుంది. ఇది ఒక నెల లక్ష రావచ్చు, నెక్స్ట్ మంత్ ఐదు లక్షలు రావచ్చు, నెక్స్ట్ మంత్ రెండు లక్షలు రావచ్చు, మళ్ళీ ఇంకో నెక్స్ట్ మంత్ పది లక్షలు రావచ్చు. అది కంపెనీలో జరిగేటటువంటి టర్నోవర్ పైన డిపెండ్ అయి ఉంటుంది. సో ఎవ్రీ మంత్ మీకు రాయల్టీ అనేది క్రియేట్ అవుతుంది. మీకు ఏదైనా జరగరాంది జరిగి మీరు ఎక్స్పైర్ అయిపోతే ఈ రాయల్టీ అనేది మీ నామినీకి వస్తుంది. వాళ్ళకి ఏదైనా జరిగితే వాళ్ళ నామినీకి వస్తుంది, వాళ్ళకి ఏదైనా జరిగితే వాళ్ళ నామినీకి వస్తుంది. సో ఇట్లా జనరేషన్ వైజ్గా మీకు రాయల్టీ అనేది క్రెడిట్ అవుతుంది అన్నమాట. సో ఎవ్రీ మంత్ ఇది కంపెనీలో జరిగే టర్నోవర్ మీదకి వెళ్ళి సార్, మళ్ళీ మన కిందనే టర్నోవర్ జరగాలి, మన టీంలోనే టర్నోవర్ జరగాలనే కండిషన్ అనేది ఏది లేదు. ఓకే, సో అండ్ అదేవిధంగా వెకేషన్స్, కంపెనీ వచ్చేసి ఎవ్రీ త్రీ మంత్స్కి ఒకసారి, సిక్స్ మంత్స్కి ఒకసారి నేషనల్ అండ్ ఇంటర్నేషనల్ ట్రిప్స్కి ఫ్రీగా తీసుకెళ్ళి తీసుకొస్తుంది. ఓకే, సో ఎవరెవరు వెకేషన్స్కి వెళ్ళారు ఏంటనేది ఇక్కడ వీడియో చాలా డెప్త్లో వెళ్తుంది కాబట్టి ఇంతటితో క్లోజ్ చేస్తున్నా. ఇక్కడ వరకు మన ఇన్కమ్ ప్లాన్ అనేది కంప్లీట్ అయిపోయింది అన్నమాట. ఓకే, సో ఇప్పటివరకు చాలామంది వెకేషన్స్కి ఎలిజిబుల్ అయ్యి చాలామంది వెళ్ళి రావడం జరుగుతుంది. ఎవ్రీ మంత్ ఎవ్రీ త్రీ మంత్స్కి ఒకసారి చాలామంది చాలా రకాల వెకేషన్స్ అనేటివి అచీవ్ అవుతుర్రు. ఓకే, సో ఈ విధంగా మనకు prime incentive, group incentive, mentor bonus, rewards and royalty and vacations. So ఈ విధంగా మనకు ఒక ఆరు రకాల ఇన్కమ్స్ అనేది కంపెనీ మనకు ప్రొవైడ్ చేయడం జరిగింది. ఓకే, సో ఎవరైతే మీకు ఈ వీడియో సెండ్ చేశారో వాళ్ళందరికీ కూడా ఒకసారి పర్సనల్లీ కాల్ చేసి మాట్లాడి, ఓకే, మీరు కూడా వర్క్ అనేది స్టార్ట్ చేయండి. Okay, so thank you friends.